Hi friends, welcome to my channel. మిత్ర లక్ష్మికి సర్ప్రైజ్ ఇవ్వడానికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని పట్టుకొని ఇంటికి వస్తాడు. కానీ హాల్లో అందరూ ఉండడంతో లక్ష్మికి ఇవ్వలేక ఇబ్బంది పడుతూ ఉండగా అందరూ మిత్రాని చూసేస్తారు. దాంతో మిత్ర ఆ ప్యాకెట్ని తన వెనకాల దాచుకుంటాడు. అప్పుడు మనీష వెనకాల నుండి మిత్రాని పిలుస్తూ, ఏంటి మిత్ర, నీ షర్ట్ వెనకాల ఏదో వైట్ కలర్ ప్యాకింగ్ ఉంది అని అంటుండగా ఏం లేదు అని పక్కకు తిరిగిపోతాడు. వెనకాల నుండి మళ్ళీ వివేక్, అన్నయ్య ఏంటిది అని అంటూ మీది మీదికి రాబోతుండగా ఇక మిత్ర చేతిలో నుండి ఆ ప్యాకెట్ జారి కింద పడిపోయి ఓపెన్ అయిపోతుంది. అందులో నుండి ఒక అందమైన గ్రీన్ కలర్ శారీ బయటపడుతుంది. అది చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. మిత్ర సిగ్గుపడుతూ ఉంటాడు. అన్నయ్య వదినకి సర్ప్రైజ్గా శారీ తీసుకొచ్చావా అని అడుగుతూ ఉంటాడు. మిత్ర నవ్వుతూ ఉంటాడు. మనీష కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ శారీని చేతిలోకి తీసుకొని, శారీ చాలా బాగుంది, నాకు ఇష్టమైన కలర్ అని అంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది లక్ష్మి. ఇక జయదేవ్ నందన్ ఈరోజు అవార్డ్ ఫంక్షన్లో అదే శారీ కట్టుకో అమ్మా అని అంటుండగా అలాగే అని అంటూ ఆ శారీని కట్టుకోవడానికి వెళ్ళిపోతుంది లక్ష్మి. మిత్ర కూడా అవార్డ్ ఫంక్షన్కి సూట్ వేసుకొని రెడీ అయి కిందికి దిగి వస్తాడు. ఇక గ్రీన్ కలర్ శారీలో లక్ష్మి అందంగా తయారై మిత్రకి ఎదురుపడగా మిత్ర చేతితోనే సూపర్గా ఉంది అని సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు. ఇక అవార్డ్ ఫంక్షన్లో ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.